Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఇది వచ్చేసి రాఖీ ఫెస్టివల్ రోజు వ్లాగ్, మా పిల్లల రాఖీ సెలబ్రేషన్స్. వీడియో పెట్టడం అయితే చాలా లేట్ అయితే అయిపోయింది. చెప్పాను కదా పిల్లలిద్దరికి ఫీవర్ వచ్చింది అని చెప్పేసి, ఇక వాళ్ళని చూసుకోవడమే సరిపోయింది. ఏడ్చేవాడు మా విన్ను అయితే, ఇంకెత్తుకోమని చెప్పి అయితే అనేవాడు. ఇక అందుకని చెప్పేసి నాకైతే వీడియోస్ ఎడిటింగ్ చేయడం అయితే అవ్వలేదు. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి ఏదో ఒక టైంలో చేద్దామన్నా నాకైతే ఇంక ఇంట్లో పని, పిల్లల్ని చూసుకోవడం ఇదే సరిపోయింది. ఇప్పుడైతే పిల్లలిద్దరికి హెల్త్ అయితే ఓకే. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా రాఖీ ఫెస్టివల్ రోజు మేమైతే ఆఫ్టర్నూన్ అయితే స్టార్ట్ చేసాము రాఖీలు కట్టడం. ఇప్పుడు టైం వచ్చేసి 2 అయితే అవుతుంది. ఇక నేను పిల్లలిద్దరికైతే రెడీ చేసి ట్విన్నింగ్ అయితే వేసాను డ్రెస్సు. ఇక మా విన్నుకైతే ఈ డ్రెస్ వద్దంట, అసలు నచ్చలేదు, ఇంకా వద్దన్న డ్రెస్ వేసానని చెప్పేసి ఫుల్ ఏడుస్తున్నాడు. మేమైతే చక్కగా ఇద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టి మంచిగా రాఖీలు కట్టిద్దామని చెప్పి అయితే అనుకున్నాము. కానీ మా విన్ను అయితే డ్రెస్ వేసానని చెప్పి ఫుల్ ఏడుస్తూ అస్సలు కూర్చోనని అయితే ఏడుస్తున్నాడు. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే చిన్నునైతే కూర్చోబెట్టి ఇంకా చిన్నుకైతే కడుతూ ఉంది. తినొచ్చేసి ఇంకా మా ఇంటి పక్కన ఉంటారు, చాలా బాగా చూసుకుంటారు. ఇంకా మేము ఇక్కడ ఉన్న ప్రతి ఇయర్ తినే రాఖీ కడుతుంది వీళ్ళకి. చిన్ను పుట్టి ఇప్పుడు 5 ఇయర్స్ అయితే అవుతుంది. 5 ఇయర్స్లో 3 టైమ్స్ అయితే కట్టింది. 2 టైమ్స్ మేమైతే ఊర్లో ఉన్నాము. ఇంకా విన్ను పుట్టి 2 ఇయర్స్ అవుతుంది. విన్నుకు 2 టైమ్స్ తినే కట్టింది, ఈ సెకండ్ టైము. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే విన్ను చిన్నవాడు, నా ఒళ్ళో కూర్చోబెట్టుకునే కట్టించుకున్నాడు. ఇంక ఇప్పుడు చక్కగా కొంచెం పెద్దడై ఇద్దరిని మంచిగా కూర్చోబెట్టి రాఖీ కట్టిద్దామని చెప్పి అయితే అనుకుంటే విన్ను మాత్రం అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు, ఫుల్ ఏడుస్తున్నాడు. ఇంకా చిన్ను అయితే చక్కగా కట్టించుకుంటున్నాడు. చూసారా ఎంత బుద్ధిమంతుడిలా అయితే కూర్చున్నాడో. చిన్ను చూసారా ఎంత క్యూట్గా కట్టించుకుంటున్నాడో. ఇంకా విన్నుకైతే నిద్ర కూడా వస్తుంది. ఇక నిద్ర డ్రెస్ నచ్చలేదు, ఇక అందుకని చెప్పి అయితే ఫుల్ ఏడుస్తున్నాడు. మా చిన్ను మాత్రం చక్కగా కట్టించుకుంటున్నాడు. నాకైతే భలే ముద్దొచ్చాడు. ఇంకా నాకైతే ఫస్ట్ నుంచి ఒకే కోరుకుండే, నాకు కూడా ఒక బాబు పాప ఉంటే బాగుండని చెప్పి అయితే అనిపించేది. నాకైతే రాఖీ వచ్చినప్పుడు చాలా ఫీల్ అనిపిస్తుంది, అంటే వీళ్ళకి ఎవరు కడతారు ఏంటి అని చెప్పేసేసి. కానీ తినైతే ప్రతి ఇయర్ చక్కగా మా పిల్లలకు కూడా అయితే రాఖీ కట్టుద్ది వాళ్ళ బ్రదర్స్తో పాటు. ఇంకా చిన్ను చూసారా తనకు కూడా ఇంకా రిటర్న్ స్వీట్ అయితే తినిపిస్తున్నాడు. నాకైతే ఇంకా రాఖీ ఫెస్టివల్ అని వచ్చినప్పుడు కొంచెం బాధ అనిపించింది, అయ్యో నాకు కూడా ఒక పాప ఉంటే బాగుండు కదా అని చెప్పేసి. మా హస్బెండ్ అయితే అసలు ఫీల్ అవద్దంటారు, ఎవరు పుట్టినా మన పిల్లలే కదా, ఇద్దరు అమ్మాయిలైనా ప్రాబ్లం లేదు, ఇద్దరు అబ్బాయిలైనా ప్రాబ్లం లేదు, ఎందుకు అలా నువ్వు ఫీల్ అవుతావు, ఎవరో ఒకరు ఇప్పుడు తిని కడుతుంది కదా అట్లనే ఎవరో ఒకరు కడతారు, కట్టపోయినా ఏం ప్రాబ్లం లేదు, లేని వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పి అయితే అంటూ ఉంటారు. నాకు అనిపించింది నాకు ఎలాగో ఎవరూ లేరు, నా పిల్లలకు కూడా లేరా అని చెప్పి అయితే నాకైతే అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకంతా మామూలే, it's okay, ఇంకా దేవుడు ఎవరిచ్చినా మన పిల్లలే కదా, ఏది చేసినా మన మంచిగా చేస్తాడని చెప్పి అంటారు కదా, ఇంక అంతే మూవ్ ఆన్ అయిపోవాలి. ఇంకా చిన్నుకైతే ఒకరోజు ముందే స్కూల్లో అయితే రాఖీ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అయితే చేశారు. ఇంకా ముందు రోజే రాఖీ కట్టించుకుని అయితే వచ్చాడు, అదైతే తీసేశాడు. ఇంక ఇప్పుడు చూసారా విన్ను టైం అయితే వచ్చింది, ఫుల్ ఏడుస్తున్నాడు. ఆయనకైతే కట్టొద్దంట, బొట్టు పెట్టొద్దంట, అసలు ముట్టుకోవద్దని చెప్పి ఏడ్చేస్తున్నాడు. చాలా మొండివాడు.
ఇంకా ఎలాగోలా అలానే ఏడుస్తూ ఉంటే ఇంకా ఎదురుగా ఫోన్‌లో బొమ్మలు పెట్టి అయితే ఎలాగోలా రాఖీ అయితే కట్టించేసాము. ఇక కట్టిన తర్వాత వెంటనే డ్రెస్ అయితే తీసేసాను. డ్రెస్ తీసిన తర్వాత రాఖీ కూడా వద్దంట, అది కూడా తీసేయమని అయితే ఏడుస్తున్నాడు. ఇంకా తీసేసిన తర్వాత అప్పుడు మంచిగా అయితే పడుకున్నాడు. సగం నిద్రొచ్చి కూడా అయితే ఏడుస్తున్నాడు. ఇంకా చిన్ను లెక్క కాదు, చిన్ను ఏమన్నా అది ఇదని బొమ్మలని చెప్తే ఆగుతాడు గానీ, ఈ విన్ను అయితే అస్సలు ఆగడు. చూసారా ఎలా చూస్తున్నాడో, ఫోన్ చూసి ఇంకా ఏడుస్తున్నాడు నాకొద్దు అని చెప్పేసేసి. ఇంకా మా చిన్నుకైతే అక్క దగ్గర కాళ్ళు మొక్కి బ్లెస్సింగ్స్ తీసుకో అని చెప్పి అయితే అసలు కుర్చీలోంచి దిగట్లేదు. ఇంకా విన్ను ఏమో అసలు ఏడుస్తున్నాడు అని చెప్పేసి ఇంకా నార్మల్‌గానే బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసింది. మా చిన్నుకు మాత్రం తర్వాత నేను కుర్చీలోంచి దింపి చక్కగా ఇంకా కాళ్ళు మొక్కించాను. అలా మంచిది పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే అని చెప్పేసేసి. ఇంకా మా పిల్లలిద్దరు రాఖీ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అయితే ఇలా అయితే కంప్లీట్ అయ్యాయి. నేను అనుకున్నది ఒకటి, వీళ్ళు చేసింది ఒకటి అన్నట్టు. నేనైతే చక్కగా ఇద్దరిని మంచిగా కూర్చోబెట్టి కట్టిద్దామని చెప్పి అయితే అనుకున్నాను. మా విన్ను ఏడుస్తడం వల్ల నేను కూడా అయితే కూర్చోవాల్సి అయితే వచ్చింది. ఇక వీళ్ళిద్దరికి కట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇంకా అలా ఆడపిల్ల రాఖీ కట్టుద్దంట. రాఖీ అంటే అది రాఖీ కాదు, చిన్న దారంలా ఉంది. నాకైతే తెలియదు ఇంకా దాన్ని ఏమంటారు కూడా. అంటే నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష అని చెప్పేసి అలా ఆ థ్రెడ్స్ అయితే కడతారంట. తిను ఇంకా నాకు మా హస్బెండ్కి కూడా అయితే కట్టింది. నేనైతే చూడడం ఫస్ట్ టైము. అంటే లాస్ట్ ఇయర్ కూడా కట్టింది. మా సైడ్ అయితే అలా అయితే ఏం ఉండదు. ఇంకా జస్ట్ బ్రదర్ అండ్ సిస్టర్స్ మాత్రమే అయితే రాఖీస్ అయితే ఇంకా కట్టుకుంటూ ఉంటారు. ఇంకా మా ఇంట్లో అయితే ఇలా అయితే కంప్లీట్ అవుతూ ఉన్నాయి. చూసారా, విన్ను స్వీట్ ఇచ్చినా ఏమొచ్చినా ఏమొద్దని చెప్తున్నాడు. స్వీట్ కూడా తినడంట, తినిపించడంట. ఇంకా అక్షింతలు వేస్తే తర్వాత తల మీద కూడా ఇంకా తుడిపేసుకుంటున్నాడు. విన్నుతో అయితే మామూలుగా ఉండదు. ఇంకా లాస్ట్కి మా చిన్ను విన్ను తరపు నుంచి ఇంకా స్మాల్ గిఫ్ట్ అయితే వాళ్ళ అక్కకైతే ఇచ్చారు. ఇంకా ఇంతే వీడియో మీకు నచ్చిందని చెప్పి అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. Bye.